హలో అందరికీ, ఇదేంటిదో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆల్మోస్ట్ రవ్వ దోశ రెడీమేడ్ అనమాట. అండ్ ఇన్స్టెంట్గా దొరుకుతున్నాయి కదండి మార్కెట్లో అన్నీ, దోశ పిండి అండ్ ఇడ్లీ వడ ఆల్ అన్నీ దొరికేస్తున్నాయి ఇప్పుడు. అండ్ అప్పట్లో అయితే ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకునేటోళ్ళం కదా, ఇప్పుడైతే అన్నీ ఇన్స్టెంట్గా దొరికేస్తున్నాయి అనమాట. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే పర్చేస్ చేసుకోండి, ఎక్కడన్నా దొరుకుతుంది అనమాట. అయితే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. టెన్ దోసెస్ అయితే అని దీని మీద ఉందన్నమాట. దీని మీద ప్రిపరేషన్ ఎట్లుందంటే మనము కర్డ్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ వాటర్తో కూడా కలిపేసి ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకున్న ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడే చేసుకున్న అయిపోతుంది అనమాట. అండ్ పిండి చూడండి, ఇందులో అన్నీ ఆల్మోస్ట్ జీరా అవన్నీ ఉన్నాయన్నమాట. సేమ్ మన పిండి లాగానే ఉంది, కొంచెం బెడ్సుగా ఉందన్నమాట. ఎందుకంటే ఇది రవ్వ దోశ కాబట్టి అలా ఉందేమో. అండ్ దీంట్లో కొన్ని వాటర్ అయితే కలిపేసుకొని నేనైతే మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మంచిగా దోశ బ్యాటర్ని ఎలా కలుపుతామో అలా కలిపేసుకొని అదే కన్సిస్టెంట్, కొంచెం మరీ అంత పల్చగా కాకుండా మరీ అంత లావుగా ఉండకుండా మంచిగా కలిపేసుకోండి. తర్వాత దోశ వేసేసుకోవడమే అనమాట. మంచిగా మిక్స్ చేసేసుకొని నేనైతే ఇంకొంచెం వాటర్ పోసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇందులో జీలకర్ర ఎక్కువ ఉందన్నమాట. అండ్ నేనైతే హాఫ్ అయితే తీసుకున్నా పౌడరు. ఇదేదో కానీ మా పిల్లలు అయితే చాలా డిస్టర్బెన్స్ చేస్తారండి. నేను ఏదైనా చేద్దామని అనుకున్న వీడియో ఏమన్నా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా వీళ్ళదే ఎక్కువ ఉంటుంది పక్కన soundings. And by the way చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అలానే ఉంటుంది అండ్ కామన్ అనమాట. అండ్ ఇదైతే మంచిగా దోశ బ్యాటర్ మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత మరీ కొంచెం లూజ్ ఉండకుండా మరీ అంత టైట్ ఉండకుండా దోశ బ్యాటర్ ఉండేటట్టు చూసుకోండి మంచిగా. ఇలా కన్సిస్టెన్సీ వచ్చింది కదా దోశ కన్సిస్టెన్సీ. తర్వాత అయితే మనం గ్యాస్ వెలి కలిపేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని దోశ వేసేసుకోవడమే. ఇంకా ఒకసారి అయితే తీసి మళ్ళీ కలిపేసుకున్నాను. తర్వాత నేనైతే ప్యాన్ పెట్టేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశ రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఎలా అవుతుంది ఏందో చూద్దాం. అంటే మనము నైట్ మొత్తం ఓవర్ మనం చేసుకుంటాం కదండి దోశ పిండి, అదైతే మంచిగా వస్తుంది, ఫర్మెంటేషన్ అవుతుంది కదా నైట్ ఓవర్ మొత్తం. ఇది ఎలా ఉంటుందో ఏమో అనేసి నాకు కొంచెం డౌటే ఉండే, బట్ అలానే అయిపోయిందనమాట. అసలు ఏం మంచిగా వస్తలేవు. నేనైతే ఇట్లానే పోసేసాను, ఇలా చేద్దామన్నా కూడా రావట్లే అవి, అసలు వేస్ట్ అనమాట ఇవి. అండ్ మనం ఇంట్లో చేసుకున్నదే బెస్ట్ అని నాకు అనిపించింది ఇది దోశ వేసిన తర్వాత, నా ఒపీనియన్ అనమాట. అండ్ మంచిగా అవ్వట్లేవు, ఇంకా అవ్వకున్నా మనం తినాలి, అయినా తినాలి కాబట్టి ఇంకా తిన్నాము, తప్పలేదు.
చూడండి ఎలా విరిగిపోయిందో, అసలు మొత్తం పిండి పిండి అంటుకుంటుందన్నమాట. మంచిగా రావట్లేవు దోశలు, ఇలా మొత్తం స్మాష్ అయింది. అసలు అనుకున్నట్టు మంచిగా ఉంటుందేమో ఇన్స్టెంట్ దోశలు, మంచిగా అయితే ఏమో దోశ కంటే ఇంకా మంచిగా హోటల్ స్టైల్ లాగా అని ఎక్స్పెక్ట్ చేసా, ఒక రేంజ్లో ఉంటాయని. బట్ మొత్తం ఫ్లాప్ అయింది. అండ్ ఎలా అయినా తినాల్సిందే అనేసి లాస్ట్లో అయితే ఇలా అయ్యాయి అన్నమాట. ఒక టూ త్రీ చేశాను, నేనే తినేసాను అనమాట. పిల్లలు కూడా తినలే వీటిని. ఎంతన్నా మనం ఇంట్లో తయారు చేసుకున్నవి బెస్ట్, ఎందుకంటే అవి మంచిగా ఉంటాయి, మంచిగా అవుతాయి అన్నమాట, మెత్తగా కూడా ఉంటాయి. ఇవైతే అసలు లేపనికి కూడా వస్తలేవు, మళ్ళీ తిప్పుదామంటే కూడా. ఇంకోసారి ఇంకో దోశ అయితే చేశాను.
మీకు కూడా
ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉన్నాయా అండి? అంటే ఏమన్నా తీసుకొని ఇలా ఫ్లాప్ అయినాయి, ఏమన్నా మీరు ఎక్స్పెక్ట్ చేసిన కంటే ఇంకా ఘోరమైనవి వంటల్లో ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ సెకండ్ దోశ అయితే చేశాను, ఇలా వచ్చింది ఫైనల్గా, ఇలా అయిందనమాట. అండ్ చట్నీ అయితే చేసేసుకున్నాను. ఫైనల్గా అయితే తింటున్నాను అనమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. పల్లి చట్నీ అయితే చేసుకున్నాను దీని మీద కాంబినేషన్. అండ్ అంత యావరేజ్ అనమాట. అండ్ నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయట్లే వీడియోని.